అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, బ్యాంక్ ఖాతాదారులకు అలెర్ట్, జనవరి 23 నుండి మీ ఖాతాలను ఉపయోగించలేరు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Punjab national bank కస్టమర్లకు బిగ్ అలర్ట్. KYC వివరాలను అప్డేట్ చేయని కస్టమర్లు జనవరి 23 నుంచి తమ ఖాతాలను ఉపయోగించలేరు. ఇందుకోసం voter, Aadhaar, PAN card, driving licence, విద్యుత్ బిల్లు వంటి వాటిల్లో ఏదో ఒక పత్రం సమర్పించి KYC చేయించాలి. వీటి వివరాలను పరిశీలించి బ్యాంక్ ఖాతాదారులు వివరాలను అప్డేట్ చేస్తుంది. ఇంటర్నెట్ బ్యాంకింగ్ లేదంటే నేరుగా బ్రాంచ్లో అయినా ఇది చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఇవన్నీ ఇందులో ఏదైనా ఇచ్చి అప్డేట్ అయితే చేయించుకోండి, లేకపోతే 23 నుంచి పని చేయవంట. Thanks for watching.